హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలండి, అందులో మనం ఉండాలి. నిన్న బయటికి వెళ్ళినప్పుడు ముంజులు ఈ సంవత్సరం అసలు తినలేదండి. కొందామని ఆగామన్నమాట అండి. ఇంకా రెండు కొట్లు చూసాము, అక్కడ మనుషులు అయితే లేరండి. సరే ఇంకా ముందుకు వచ్చేసరికి ఈయన చక్కగా కోసి ఇస్తున్నాడు. ఈ కుయ్యటం చూసారా, ముంజులు ఎంత ప్రాక్టీస్గా వస్తున్నారా చూడండి. అయితే ఈయనంట రాజమండ్రి దగ్గర ఎక్కడో రెండు ఉంటుంది, తుంగపాడు అంటారు. ఆ తుంగపాడు నుంచి పట్టుకుని వస్తాడంటండి రోజుని. నేను అనుకున్నా రోజు వస్తారా లేకపోతే రెండు రోజులు ఒకసారి ఇక్కడే ఉండిపోతారా అని అడిగా. ఎందుకండి ఒక గంటలు అయిపోతాయి వెళ్ళిపోతారు మళ్ళీని అంటున్నారు. చూడండి అసలు ఎంత చక్కగా. నేను నేను అనుకుంటున్నా రెండు రోజులు ఉండిపోతాయేమో, రెండు రోజులు ఇక్కడ ఉండిపోతారా అంటున్నాను. ఏమి ఉండవండి, ఒక గంటలు అయిపోతాయండి నాకు ఇవన్నీ అంటున్నారు అనమాట. అలాగ చా ఆ కత్తితో అలాగ అలాగ కోసేస్తున్నాడు అంతే. ప్రాక్టీస్ అనమాట అండి అతనికి. చూడండి లేతగానే ఉన్నాయి, బాగున్నాయి కూడా. అందుకే తీసుకున్నాను, డజన్ తీసుకున్నాను. డజన్ ఎంత అన్నారు? డెబ్బై రూపాయలు అన్నారు. మళ్ళీ ఆయనే తగ్గించి అరవై ఇవ్వండి అన్నాడు. మనకైతే బేరాలు ఆడటం అది తెలియదండి. అసలు కొయ్యడు అయితే చాలా చక్కగా మళ్ళీ కోసండి అరిటాకులో వేస్తున్నాడు అనమాట చక్కగా. మూడు కాయలు నాలుగు కాయలు కోసేటప్పుడు డజన్ అయిపోయినాయి. కవర్లు వేసేసి ఇచ్చేసాడు. నేనైతే మనీ ఇచ్చేసాను, ఇంటికి తెచ్చేసుకున్నాం. కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత పైన పీల్ ఉంది కదా, అది ఒలిచేసుకుని జ్యూస్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నేనైతే జ్యూస్ చేయలేదు. ఏమండి ఇలా వలాలి, ఒలవటం మహా ఇదండి. ఒలిసిస్తే ఎన్నైనా తినేయచ్చు. ఒలవడమే కొంచెం. చూడండి ఇలా ఒలుసుకుని తింటే ఆహా ముంజులు ఎంత బాగుంటాయండి. Thank you అండి అందరికీ.